Hi hello welcome to Sri audio stories. ఈరోజు కథ నీ చూపులు తాకిన వేళ పార్ట్ ఫోర్టీన్. రచయిత ప్రణమ్య పెదమల్ల గారు. నివేత చాలా ఎంబ్రేజింగ్గా ఫీల్ అవుతుంది. నయన్ ఇంకా షాక్లో నుంచి తేరుకోలేదు. భానుగారు కూడా చాలా షాక్ అవుతారు. సరే ఏదో తొందరలో పెట్టేసింది అని సర్ది చెప్పుకుంటారు. కీర్తి కౌశల్ పరిస్థితి కూడా అదే. కీర్తి అసలు తల ఎత్తలేదు. కౌశల్ కూడా సిగ్గుపడ్డాడు. అక్కడ వాతావరణం డిస్టర్బ్ చేస్తూ శివ్ ఫోన్ రింగ్ అయ్యింది. ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని ఇష్టం లేనట్టుగా అన్నాడు. అన్నయ్య, కౌశల్ అన్నయ్య కూడా పక్కనే ఉన్నాడా అని అడిగింది కోమలి ఎంతో ఎగ్జైటింగ్గా. శివ్ కౌశల్ పక్కకు వెళ్ళి నిల్చొని లౌడ్ స్పీకర్ ఆన్ చేసి హా ఇప్పుడు చెప్పు అని అన్నాడు శివ్. అన్నయ్య, మొన్న కామిక్ కాంపిటీషన్ రిజల్ట్స్ ఆన్లైన్ అయ్యాయి. నేను సెకండ్ వచ్చాను అన్నయ్య, నాకు చాలా హ్యాపీగా ఉంది అని ఎంతో ఆనందంగా చెప్పింది కోమలి. ఓహో వావ్, కంగ్రాట్స్ రా అని కౌశల్ కూడా ఎంతో హ్యాపీగా అన్నాడు. ఆ మాటలు విన్న నివేత తన ఫోన్ ఓపెన్ చేసి కాంపిటీషన్ రిజల్ట్స్ చెక్ చేసింది. నివేత భుజం మీద ఆనుకొని కీర్తి కూడా చూస్తుంది. రిజల్ట్స్ చూసి ఒక్క క్షణం బిగుసుకుపోయింది. మళ్ళీ వెంటనే తేరుకొని ఎగ్జైటింగ్గా పక్కనే ఉన్న కీర్తిని హక్ చేసుకుని కళ్ళు తిరిగేటట్టు గిరగిరా తిప్పింది. కంగ్రాట్స్ డార్లింగ్ అని తిరుగుతూనే అంది కీర్తి. నీకు కూడానే అంది నివేత. వాళ్ళ పిన్ని దగ్గరకు వెళ్ళి కాళ్ళకి దండం పెట్టి పిన్నిని హత్తుకుంటుంది. ఏమైంది బంగారం, అంత హ్యాపీగా ఉన్నావు అని అడిగారు భానుగారు. పిన్ని, నేను కాంపిటీషన్లో ఫస్ట్ వచ్చాను పిన్ని, నా కామిక్ అందరికీ బాగా నచ్చింది అని సంతోషంగా గంతులేస్తూ చెప్పింది నివేత. మరి కీర్తికెందుకు చెప్పావు అని అడిగారు భానుగారు. అది తాడు వచ్చింది పిన్ని అని అంది నివేత. కంగ్రాట్స్ బంగారం, ఇంటికి వెళ్ళాక పాయసం చేస్తా అని అన్నారు భానుగారు. అప్పటిదాకా నివేత ఎందుకంత సంతోషపడిందో అర్థం కాక చూస్తున్న కౌశల్, నయాన్, శివ్, రేణుకి విషయం అర్థమయ్యింది. ఒక్కొక్కరు వచ్చి కంగ్రాట్స్ చెప్తారు. నివేత ఆనందానికి అవధులు లేవు. నయాన్ బయటికి కంగ్రాట్స్ మాత్రమే చెప్పినా లోపల తన మనసు ఆనందంతో చిందులు వేస్తుంది. నివేత కంటే వంద రెట్లు ఎక్కువ సంతోషపడ్డాడు. నివేతకి మంచి జరిగితే తనకు ఆనందం వస్తుంది. అది నివేతకి గాయం అయితే తనకి నొప్పి పుడుతుంది. అది ఎందుకో తనకే తెలియదు. ఇంతలో భానుగారు నివేత చెయ్యి చూస్తూ, ఇది పూర్తిగా మానిపోయేదాకా నువ్వు స్కూటీ ఎక్కడానికి వీల్లేదు, ఇద్దరూ రోజు బస్సులో వెళ్ళి బస్సులో రండి అని అంటారు.
అదేంటి అని నోరు పెద్దగా తెరుస్తుంది నివేత. భానుగారు నివేత గడ్డాన్ని పైకి అంటూ ఈగలు దూరుతాయి అని అంటారు. వెంటనే కౌశల్ దగ్గరకు వెళ్ళి మీ చెల్లిని స్కూటీ ముట్టుకోకుండా చూసుకునే బాధ్యత నీదే అని అంటారు. మీరేమీ టెన్షన్ పడకండి ఆంటీ, నేను చూసుకుంటానుగా అని అభయమిచ్చినట్లు చెప్పాడు కౌశల్. భానుగారు చిరుకోపంతో అది నీకు చెల్లి, నేను మాత్రం ఆంటీనా అని అన్నారు. అయ్యో అలాంటిదేం లేదు, మీకు నచ్చిందో నచ్చదో అని పిలవలేదు, మీకు ఇష్టమైతే అలానే పిలుస్తాను పిన్నిగారు అని అన్నాడు కౌశల్. మళ్ళీ గారెలు బూరెలు ఎందుకులే, నా కడుపు నిండిపోయింది, జస్ట్ పిన్ని అని పిలువు చాలు అని అంటారు భానుగారు. ఓహో అయితే అత్తమ్మకి హ్యూమర్ సెన్స్ బాగానే ఉందన్నమాట అని అన్నాడు నయాన్. అందరూ నయాన్ వైపు కొంచెం షాకింగ్గా చూస్తారు. అదే కీర్తికి అత్త అయితే నాకు కూడా అత్తయ్యే కదా అని అలా అన్నాను అని అన్నాడు నయాన్. అన్నయ్య స్కూటీ లేకుండా ఎలా అన్నయ్య అని అంది నివేత ఏడుపు మొహం పెట్టుకుని. అప్పుడే శ్రీనివాసు గారు భానుగారికి ఫోన్ చేస్తారు. భానుగారు ఫోన్ చేసి చెప్పండి అని అంటారు. ఈవినింగ్కి టికెట్స్ బుక్ చేసా, అన్నీ రెడీ చేయి అని అంటారు. వాట్, అదేంటి అంత సడన్గా అని అన్నారు భానుగారు షాకింగ్గా. నేను తర్వాత చెప్తాను, ముందు ఇంటికి వెళ్ళి పని చూడండి అని అన్నారు శ్రీనివాసు గారు. సరే సరే అని ఫోన్ పెట్టేశారు. ఏమైంది పిన్ని అని అడిగింది నివేత. ఏం లేదులే, ఇంకా ఇంటికి వెళ్దాం అని అన్నారు భానుగారు. హా ఇక వెళ్ళిపోదాము, మాకు ఇక్కడ ఎలాంటి పని లేదు, నీకోసమే ఉన్నది అని అంది రేణు. అందరూ ఇంటికి బయలుదేరుతారు. నివేత వాళ్ళ ఇంటికి వెళ్ళగానే భానుగారు అందరినీ ఫ్రెష్ అవ్వమని భోజనాలు సిద్ధం చేస్తారు. వాళ్ళందరూ ఫ్రెష్ అయి వచ్చేటప్పటికే అన్నీ ప్రిపేర్ చేసి టేబుల్ మీద పెడతారు. కీర్తి రూమ్లో నుంచి బయటికి వస్తూనే, ఆహా ఏమి గుమగుమలు, వాసనకే కడుపు నిండిపోతుంది కదా అత్త, నీ చేతి వంట అద్భుతం, అదు అద్భుత్వస అద్భుతోభ్య అని పొగిడింది. చాలే అలా చూస్తూ ఉంటే సరిపోదు, వండిందంతా వేస్ట్ అవ్వకుండా తినిపెట్టాలి అని అంటారు భానుగారు. నువ్వు టెన్షన్ పడే పని లేదు మమ్మ, మేము ముగ్గురం ఉన్నాం, మొత్తం ఖాళీ చేసి పెడతాం అని అంది రేణు ప్లేట్లో అన్నం పెట్టుకుంటూ. హా చేస్తావు చేస్తావు, ఎందుకు చెయ్యవు, ఆ పాయసం ముట్టుకున్నావే అనుకో అస్సలు బాగోదు అని అంది నివేత. అక్కడికి వస్తూ అందరూ భోజనాలు చేసేశాక అలసిపోవటంతో పడుకున్నారు. మళ్ళీ ఈవినింగ్ అవుతున్న టైంలో భానుగారు నిద్రలేచి అన్ని బట్టలు సర్దేస్తారు. అన్నీ సర్ది రేణు కీర్తి నివేతలను నిద్రలేపుతారు. వాళ్ళ ముగ్గురు పేశ్వాస చే చేసుకొని వస్తారు, ఫేస్ వాష్ చేసుకొని వస్తారు. భానుగారు శ్రీనివాస్ గారు చెప్పిన విషయం వాళ్ళ ముగ్గురికి చెప్తారు. ఇంతకు ముందే క్యాబ్ బుక్ చేయడంతో వీళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే క్యాబ్ వచ్చేస్తుంది. అందరూ రైల్వే స్టేషన్కి బయలుదేరుతారు. నయన్ ఇంటికి వెళ్ళడంతోనే తిన్నగా బెడ్రూమ్లోకి దూరిపోయాడు. శివ్ కూడా కొంచెం మూడీగా సోఫా మీద వాలిపోయాడు. కోమలి విషయంలో శివ్ నిన్నటి నుంచి అప్సెట్గా ఉండటం, ఇందాక ఫోన్ చేసినప్పుడు కూడా ముట్టి ముట్టనట్టుగా మాట్లాడటం కౌశల్ గమనిస్తాడు. శివ్ భుజం మీద చెయ్యి వేసి, రేయ్ ఏమయ్యింది అని అడిగాడు కౌశల్. ఏమయ్యింది? ఏమీ అవ్వలేదు అని అన్నాడు శివ్. కోమలి మళ్ళీ ఏమైనా అందా? దాని మాటలు పట్టించుకోకురా, అది ఇంకా చిన్నపిల్ల అని అన్నాడు కౌశల్. హా అవును, ఆ చిన్నపిల్లే రేపు ఎవరో ఒకరిని తీసుకువచ్చి నీ బామ్మర్ది అని అంటుంది, అప్పుడు సరిపోతుంది మనకి అని అన్నాడు శివ్. వాట్, ఇప్పుడేమయ్యింది? కోమలి ఎవరినైనా లవ్ చేస్తుందా అని కోపంగా అడిగాడు కౌశల్. అవును అని నిన్న కాఫీ షాప్లో జరిగిందంతా చెప్పాడు శివ్. నువ్వు చెప్పిన దాన్ని బట్టి అది లవ్ అని కన్ఫర్మ్ అయ్యింది, కానీ ఆ అబ్బాయి డీటెయిల్స్ ఏమైనా ఉన్నాయా అని అడిగాడు కౌశల్. రేయ్ నువ్వేనా ఇంత కూల్గా మాట్లాడేది అని అన్నాడు శివ్ ఆశ్చర్యంగా. అబ్బా నేనే లేరా, ముందు అడిగిన దానికి సమాధానం చెప్పు అని అడిగాడు కౌశల్. లేదురా, అసలు ఆ అబ్బాయిని చూడటం అదే ఫస్ట్ టైం, కానీ చాలా డీసెంట్గా అందంగా ఉన్నాడు, నమ్మొచ్చు అనుకుంటున్నాను అని అన్నాడు శివ్. రేయ్ పేరు కూడా తెలియదా అన్నాడు కౌశల్ తల కొట్టుకుంటూ. పేరు తెలుసు, ఒక్క నిమిషం అని ఆలోచించి కిరణ్ అని అన్నాడు. ఓహో, మొన్న ఒక్కసారి నివేత అంది అతని గురించే కదా అని అన్నాడు కౌశల్. రూమ్లో నాలుగు గోడల మధ్య సతమతమవుతూ ఉన్నాడు నయాన్. అతని మనసుని ఎన్నో ఆలోచనలు చుట్టుముట్టుతున్నాయి. అసలు రోజుకి వంద సార్లు స్మరించే తన డ్రీమ్ గర్ల్ గురించి ఈ మధ్య ఒక్కసారి కూడా తలుచుకోవడం లేదు. నివేతాతో ఉంటుంటే అసలు తన డ్రీమ్ గర్లే గుర్తుకు రావటం లేదు. అసలు ఎవరు నివేత? నిన్నగాక మొన్న వచ్చింది. అయస్కాంతంలా నా మనసును లాగేసుకుంటుంది. సంవత్సరం నుంచి నా డ్రీమ్ గర్ల్ ఉన్న ప్లేస్ని ఆక్రమించేసుకుంటుంది. నివేతాని చూసినప్పుడు అల్లా నా డ్రీమ్ గర్ల్ గుర్తు వస్తుంది. ఇదివరకు నేను అనుమానించినట్లు వివేకాన్ని నా డ్రీమ్ గర్ల్, అసలు ఆ డిటెక్టివ్ ఏమైపోయాడు?
తను ఈ ఆలోచన అన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టాలి అంటే ముందు తన డ్రీమ్ గర్ల్ ఎవరో తెలియాలి. అది తెలియాలి అంటే ముందు డిటెక్టివ్కి కాల్ చేయాలి. అలా ఆలోచిస్తూనే నిద్రలోకి జారుకుంటాడు నయాన్. కౌశల్, శివ్, కోమలి కిరణ్ల గురించి ఆలోచిస్తూ ఉంటారు. సరే ముందు నివేతకి ఫోన్ చేయి అని అన్నాడు కౌశల్. హా, ఇప్పుడు అది తప్ప వేరే మార్గం లేదు అన్నాడు శివ్. శివ్ ఫోన్ చేసిన నివేత లిఫ్ట్ చెయ్యదు. మళ్ళీ ఒక టూ త్రీ టైమ్స్ కాల్ చేస్తాడు, అయినా లిఫ్ట్ చెయ్యలేదు. రేయ్ ఫోన్ రింగ్ అవుతుంది కానీ not answering వస్తుందిరా అని అన్నాడు శివ్. బాగా అలసిపోయారుగా, ముందే పడుకొని ఉంటారు అని అన్నాడు కౌశల్ కొంచెం డిసప్పాయింట్గా. పిన్ని అప్పుడే వెళ్ళిపోతారా అని అంది నివేత ఎంతో బాధగా. భానుగారు నివేతాని హగ్ చేసుకొని, మరి నేనేం చెయ్యను, పొద్దున్న గుడిలో ఉన్నప్పుడు కాల్ వచ్చింది, జస్ట్ మీరు పూజలు దగ్గరికి వచ్చే ఐదు నిమిషాల ముందే వెళ్ళారు, ఇదిగో ఏదో అర్జెంట్ వర్కు అని టికెట్స్ బుక్ చేసేశారు, ఈసారి మీ బాబాయ్తో పెట్టుకోము, మేమే విడిగా వచ్చేస్తాం, నువ్వు బాధపడకు బంగారం అని సముదాయిస్తారు. నివేత కూడా భానుగారిని ఇంకా గట్టిగా హత్తుకుని, సరే పన్ని, నేను అర్థం చేసుకోగలను అని అంది. భానుగారు కీర్తిని కూడా రమ్మన్నట్టు సైగ చేశారు. కీర్తి కూడా వెళ్ళింది. ఇద్దరినీ హగ్ చేసుకొని, జాగ్రత్త బంగారాలు, మీకు ఎటువంటి ఇబ్బంది అయినా కాల్ చేసి చెప్పేయండి, పిన్ని బాబాయ్ టెన్షన్ పడతారు అని అనుకోవద్దు, స్టడీస్ని ఇగ్నోర్ చేయకండి, బాగా చదువుకోండి అని ఇద్దరి నుదురు మీద ముద్దు పెడతారు. వామ్మో, తల్లి కూతుర్ల మధ్య కూడా ఇంత ప్రేమ ఉండటం ఏమో అని అంది రేణు. నువ్వు కూడా రావే, కుళ్ళుకోవద్దు అని అంది నివేత. అనడమే ఆలస్యం, ఒక్క ఉదుట్లో వాళ్ళని చేరుకుంది. భానుగారు ముగ్గురిని హగ్ చేసుకుని బాగా ఎమోషనల్ అయిపోయారు. నివేత వాళ్ళకి తెలియకుండా కంట్రోల్ చేసుకున్నారు. ఈలోగా శ్రీనివాసు గారు అక్కడికి వచ్చారు. వాళ్ళ నలుగురిని అలా చూసి ఆనందం పొంగిపోయింది. కానీ ఒక్కరోజు కూడా ఉంచకుండా తీసుకువెళ్ళిపోతున్నందుకు బాధపడ్డారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. ఏదో అలికిడి అవ్వటంతో మమతానురాగాలలో మునిగి తేలుతున్న వాళ్ళు అందరూ బయటికి వస్తారు. పక్కనే శ్రీనివాసు గారిని చూసి, ట్రైన్ ఎన్నింటికి వస్తుంది, టికెట్స్ మీ దగ్గరే ఉన్నాయిగా అని అన్నారు భానుగారు. హా, అన్నీ ఉన్నాయి అని అంటుండగానే ట్రైన్ వస్తుంది అని అనౌన్స్ చేస్తారు. రెండు నిమిషాలలో ట్రైన్ వస్తుంది. రేణు వాళ్ళు అక్కడి నుంచి ఎంతో భారంగా వెళ్తున్నారు.
ఎంతో బాధగా తిరిగి వెళ్తున్న కీర్తి నివేతాలు స్టేషన్ బయటకు రాగానే ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని ఇప్పుడు ఏం చేద్దాం అని అంది కీర్తి. ఏం చేద్దాం, ఆటోలో వెళ్ళడం తప్ప వేరే దారి లేదు బేబీ అని అంది నివేత. ఇద్దరూ ఒక ఆటో ఎక్కి ఇంటికి బయలుదేరారు. కౌశల్ నయన్ రూమ్లోకి వచ్చి చూస్తాడు. నయన్ పడుకొని ఉండటం చూసి వెళ్ళిపోయాడు కౌశల్. నయన్ నిద్రలో కూడా నివేత డిస్టర్బ్ చేస్తుంది. ఫోన్ మోగడంతో లేస్తాడు నయాన్. ఫోన్ లిఫ్ట్ చేసి హలో, ఎవరు అని కొంచెం మత్తుగా అడిగాడు. సార్, నేను డిటెక్టివ్ సార్ అసిస్టెంట్ని, మీకు త్రీ డేస్ నుంచి కాల్ చేస్తున్నా, మీరు లిఫ్ట్ చేయట్లేదు అని అన్నాడు ఫోన్లో అవతల వ్యక్తి. అన్నౌన్ నెంబర్ కాబట్టి లిఫ్ట్ చేయలేదు, విషయమేంటో చెప్పు అని అన్నాడు నయాన్. సార్, మీకు తెలియదా అని ఎంతో ఆశ్చర్యంతో కంగారుగా అడిగాడు ఆ వ్యక్తి. ఏమయ్యింది అని అడిగాడు నయాన్ కూడా ఎంతో కంగారుగా. సార్, అది అది అని ఆ వ్యక్తికి నిఘాటం చేస్తూ ఉంటే, ఇష్ తొందరగా చెప్పు, నానించుకో అని కోపడ్డాడు నయాన్. మా డిటెక్టివ్ సార్ చనిపోయారు సార్ అని అన్నాడు ఆ వ్యక్తి. వాట్ అని గట్టిగా అరిచాడు నయాన్. ఆ అరుపులకి హాల్లో ఉన్న కౌశల్, శివ్ లోపలికి వస్తారు. ఎలా, ఏం జరిగింది అని అడిగాడు నయాన్ టెన్షన్తో. సార్, అది మీరు చెప్పిన అమ్మాయిని కనిపెట్టేశారు సార్. ఆ డీటెయిల్స్ కార్లో తీసుకువస్తుంటే ఒక పెద్ద లారీ రాంగ్ రూట్లో వచ్చి గుద్దేసిందంట సార్ అని తనకు తెలిసిందే చెప్పాడు ఆ వ్యక్తి. అసలు అలా ఎలా, నేను ఇంకా నమ్మలేకపోతున్నాను అని ఇంకా అదే షాక్లో అన్నాడు నయాన్. సరే సార్, అది చెబుదామనే ఫోన్ చేశాను. నా ఎక్స్పీరియన్స్ బట్టి అయితే అది నార్మల్గా జరిగిన యాక్సిడెంటే కాదు సార్, ప్రీ ప్లాన్ మర్డర్. ఇక ఉంటాను అని కాల్ కట్ చేశాడు ఆ వ్యక్తి. నివేత వాళ్ళ ఇంటికి తిరిగి వెళ్తుంటే దారిలో ఆటో ఆగిపోయింది. ఏమైంది భయ్యా అని అడిగింది నివేత. ఏమో అమ్మా తెలియదు, రిపేర్ అనుకుంటా అని అన్నాడు ఆటో డ్రైవర్. చేసేది ఏం లేక కీర్తి నివేత ఆటో దిగి ఆటో అతనికి మనీ ఇచ్చేసి ఇల్లు కొంచెం దగ్గర అవ్వటంతో నడుస్తారు. వాళ్ళు నడుస్తూ నిదానంగా మాట్లాడుకుంటూ వెళ్తున్నారు. వాళ్ళకి అడ్డుగా ఒక ఆకారం కనిపించింది. ఎవరా అని తలపైకి ఎత్తి చూసింది నివేత. చూడగాన నువ్వా, నువ్వేంటి ఇక్కడ అని ఆశ్చర్యంగా అడిగింది.
కీర్తి కూడా నువ్వేంట్రా ఇక్కడ అని కోపంగా అంది. రానా, నా పేరు విశ్వ, అయినా మన మధ్య రా అని పిలుచుకునే అంత చనువు కూడా లేదు కదండి అని అన్నాడు విశ్వ. హోల్డాన్ హోల్డాన్, చనువు అని కాదు అక్కడ మ్యాటర్. నీలాగా రోడ్డు వెంట తిరిగి అమ్మాయిల వెంట లవ్వు గివ్వు అని విసిగిస్తే రండి బండి అని మర్యాదగా మాట్లాడతారా అని అంది నివేత కూడా కోపంగా. హా, నేనేమీ రోడ్ల వెంట తిరగట్లేదు, నీకోసం ఎంతో కష్టపడి ఇంటి అడ్రస్ కనిపెట్టా అని కూల్గా అన్నాడు విశ్వ. హే ఎహే, వీడితో మాటలేంటి, ఇంకోసారి వెంట పడ్డావే అనుకో అస్సలు బాగోదు అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చి నివేదాని లాక్కెళ్తుంది కీర్తి. నివేత వెళ్తూ ఉంటే తను వెళ్ళనీయకుండా ఇంకో చైని గట్టిగా పట్టుకున్నాడు విశ్వ. ఒక్క నిమిషం ఆగండి అని అన్నాడు. అప్పటికే గాయమై ఉన్నదాన్ని మీద మళ్ళీ గట్టిగా ప్రెస్ చేసేటప్పటికి బ్లడ్ వచ్చి గాయం కొంచెం పెద్దది అవుతుంది. అది చూసిన విశ్వ మారు మాట్లాడకుండా చెయ్యిని వదిలేస్తాడు. నివేత అతని వైపు కోపంగా చూస్తూ వెళ్ళిపోతుంది. ఇంటికి వెళ్ళగానే కీర్తి కోపంగా నివేతతో, మా అన్నయ్య మీద ఎగరమంటే అంత ఎత్తు ఎగురుతావు, దాన్ని పోయే దానయ్యకి మాత్రం ఓపికగా సమాధానం చెప్తుంది, గొప్ప వ్యక్తి అని కోపంగా అంటూనే ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తెచ్చి కట్టు తీసేసి కొంచెం లిక్విడ్ రాసి మళ్ళీ కొత్త కట్టు కడుతుంది. అబ్బా, ఈ మాత్రం దానికే అంత కట్టు కట్టాలా అని అంది నివేత. అసలు ఆ దొంగ మొహమోడు చూడు నీ చెయ్యిని ఎలా చేశాడు. కాకినాడలో కుంకుడుకాయలు అమ్ముకునేవాడు, వైజాగ్లో వడియాలు ఎండబెట్టేవాడు అని తిట్టేసుకుంటుంది కీర్తి. ఇక చాలు ఆపవే, అసలు ఈ గాయం చేసిందే మీ అన్నయ్య, దాన్ని తెలియక ఇంకొంచెం పెద్దది చేశాడు కుంకుడుకాయవాడు అని వెంటనే, చిచి నేనేంటి ఇలా అంటున్నా, నీ తిట్లు నాకు కూడా వచ్చేస్తున్నాయి అని అంది నివేత. అంత లేదు, నీ మనసులో కూడా అదే ఉంది కాబట్టే అవే బయటికి వచ్చాయి అని అంది కీర్తి. సరే నాకు నిద్ర వస్తుంది అని ఆవలిస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది నివేత. అసలు ఇది ఏ విషయమో సీరియస్గా తీసుకోదు, ఒక్కసారి అన్నయ్యకి ఈ విషయం చెప్పాలి, అంత అత్తామామకి అప్పుడే వద్దు, ఇంటి అడ్రస్ కనుక్కున్నోడికి ఇంటికి రావడం పెద్ద విషయం ఏం కాదు, జాగ్రత్తగా ఉండాలి అని అనుకుంటూ అన్ని డోర్స్ బాగా వేసిందో లేదో చూసుకొని విండోస్ అన్నీ చెక్ చేసి పడుకుంటున్నారు. అసలు ఏమై ఉంటుందిరా ఆ డిటెక్టివ్కి అని ఎంతో బాధగా అన్నాడు నయాన్.
ఆ అసిస్టెంట్ చెప్పినట్టు అక్కడ సంథింగ్ ఏదో జరుగుంటుందిరా. సరే నువ్వు ఎక్కువ దాని గురించి ఆలోచించి స్ట్రెస్ తీసుకోవద్దు అని అన్నాడు కౌశల్. అప్పుడే శివ్ కాఫీ తీసుకువచ్చి ఇద్దరికి ఇచ్చి నయాన్తో, నువ్వు ప్రశాంతంగా ఉండు, నీ డ్రీమ్ గర్ల్ని ఎలా కనిపెట్టాలో అది ఆలోచించు, మా చెల్లిని ఏడిపించడం కాదు అని అప్పటిదాకా సీరియస్గా చెప్తూ సడన్గా జోక్ చేశాడు. దానితో ముగ్గురు గట్టిగా నవ్వుతారు. కొంచెంసేపు కాలేజ్ విషయాలు మాట్లాడుకొని, రే ఇక పడుకో, మేము వెళ్తాము అని అన్నాడు కౌశల్ నయాన్తో. ఇద్దరు నయాన్ రూమ్ నుంచి బయటికి వచ్చి ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళారు. నయాన్ ఎంత ప్రయత్నించినా నిద్ర పట్టడం లేదు. కళ్ళు మూసినా తెరిచినా డిటెక్టివ్ విషయమే, తన వల్లే ఇది జరిగింది అన్న గిల్టీ ఫీల్లోకి వెళ్ళిపోయాడు. అలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రపోయాడు. ఉదయం కౌశల్ శివ్ కంటే ముందే నిద్రలేచిన తన డ్రీమ్ గర్ల్ గుర్తుకు వచ్చిన కీచైన్ చూస్తూ సోఫా మీద కూర్చున్నాడు. ఓయ్ ఎక్కడున్నావే, కనిపించవే, నీకోసం నేను ఎక్కడ వెతకాలి, ఎంత మాయ చేశావే నన్ను, నీ మొహం కూడా తెలియదు, కానీ నువ్వంటే చచ్చేంత ప్రేమ, సంవత్సరం నుంచి నిన్ను వెతుకుతున్నాను, నువ్వు గనుక కనిపించకపోతే నువ్వు ఉన్న స్థానాన్ని ఆ ప్రెస్టేషన్ లాగేసుకుంటుంది, దాన్ని చూస్తే నా మనసు నా మాట వినదు, చివరికి నిన్ను కూడా మర్చిపోయే అంత మాయ చేసింది, తొందరగా కనిపించవే అని తన మనసులో మాటలు ఆ కీచైన్తో చెప్పుకుంటున్నాడు. కొంచెం సేపటికి కౌశల్ శివ్ కూడా ఒకరి తర్వాత ఒకరు వాళ్ళ రూమ్లోనే ఫ్రెష్ అయి బయటకి వచ్చారు. వాళ్ళు వచ్చేటప్పటికే నయన్ ఫ్రెష్ అయిపోయి సోఫాలో కూర్చొని ఏదో ఆలోచిస్తూ ఉండడం చూసి శివ్ కౌశల్ ఇద్దరూ షాక్ అవుతారు. రే ఏంట్రా ఉదయమే హార్ట్అటాక్ తెప్పించే పనులు చేస్తున్నావు అని అంటూ నయాన్ పక్కన కూర్చున్నాడు. శివ్ కూడా నయాన్ పక్కనే కూర్చుంటూ టిఫిన్ రెడీ చేసేసా, ప్లాన్ ఏమైనా ఉన్నాయా అని చమత్కారంగా అడిగాడు. వామ్మో ఆ పని చెయ్యొద్దు, ఇది ఇల్లు, ల్యాబ్ కాదు ఎక్స్పెరిమెంట్ చేయడానికి అని భయంగా అన్నాడు కౌశల్. ఆపండ్రా, తొందరగా మెలకువ వచ్చింది, అందుకే ఫ్రెష్ అయి కూర్చున్నా అని అన్నాడు నయాన్. సరే బాబు, టిఫిన్ చెయ్యాలా బయటికి వెళ్దామా అని అడిగాడు శివ్. ఇందులో అడిగేదే ముందురా, నువ్వే చేసే, పొద్దు పొద్దున్నే బయటకు ఎందుకు తినడం అని అన్నాడు కౌశల్. అబ్బో చెప్పేస్తాడే, కూర్చుని తిని పెడతారు అయ్యగారు అని కౌశల్ని గిల్లి కిచెన్లోకి వెళ్తాడు శివ్.
నివేత, కీర్తి కాలేజ్ లేకపోవడంతో కొంచెం లేట్గా లేస్తారు. డైలీ రొటీన్గా జరిగేదే జరుగుతుంది. కీర్తి లేచి ఫ్రెష్ అయి టిఫిన్ ప్రిపేర్ చేసి నివేతని నిద్ర లేపుతుంది. మన నివేతని ఇప్పుడు నిద్ర లేపితే గంటకి కానీ లేవదు. కీర్తి హాల్లోకి వచ్చి టీవీ చూస్తుంది. నివేత నిదానంగా బద్ధకంగా నిద్రలేచి హాల్లోకి వస్తుంది. కీర్తి టీవీ చూస్తూనే గుడ్ మార్నింగ్ రాక్షసి, తొందరగా ఫ్రెష్ అయ్యిరా, టిఫిన్ పెట్టేస్తా అని అంది. గుడ్ మార్నింగ్ మార్నింగ్ అని ఆవలిస్తూ కిచెన్లోకి వెళ్ళి ఏం టిఫిన్ చేసిందో చూసుకొని మళ్ళీ రూమ్లోకి వెళ్ళింది నివేత. పావు గంటలో ఫ్రెష్ అయి బయటికి వచ్చి కీర్తి పక్కనే కూర్చొని ఈరోజు వీకెండ్ గుర్తుందా అని అడిగింది. హా గుర్తుంది అయితే అని అంది కీర్తి. ఒసే మతిమరుపు, ఈరోజు ఆశ్రమానికే వెళ్ళాలి అని అంది నివేత కీర్తి తల మీద కొడుతూ. ఓహో నిజమే, నాకు ఆ విషయమే గుర్తులేదు. మరి ఇంకా ఎందుకే ఇక్కడే ఉన్నా, తొందరగా తినేస్తే వెళ్దాం అని అంది కీర్తి. ఇద్దరూ టిఫిన్ తినేసాక నివేత ఫోన్ చూసుకుంటుంది. శివ్ నిన్న ఫోన్ చేసినట్టు మిస్డ్ కాల్స్ ఉండటంతో ఫోన్ చేస్తుంది. శివ్ కౌశల్ వీడియో గేమ్స్ ఆడుతూ ఉంటే డిస్టర్బ్ చేయడం ఎందుకు అని నయన్ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. నివేత ఫోన్ ఇంకా రింగ్ అవుతుంది అనుకొని ఫోన్ దూరంగా పెట్టుకొని కీర్తిని పిలుస్తుంది. కీర్తి అమ్మ అని గట్టిగా అరిచింది. ఏమయ్యింది అని కంగారుగా ఫోన్ అక్కడే వదిలేసి వెళ్ళింది నివేత. నయన్ కూడా కంగారుగా కౌశల్ శివ దగ్గరికి వెళ్ళి జరిగింది చెప్తాడు. రే నువ్వేం టెన్షన్ పడకు అని నయాన్ని కామ్ డౌన్ చేస్తూ అన్నాడు శివ్. టెన్షన్ పడద్దు అంటావేంట్రా, ఇద్దరు అమ్మాయిలు ఒంటరిగా ఉన్నప్పుడు టెన్షన్ పడరా అని అన్నాడు Kaushal. Please like and subscribe for more videos. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే లైక్ చేసేటప్పుడు ఇక్కడ హైప్ అనే సింబల్ కనిపిస్తుంది, దానికి మీరు పాయింట్స్ ఇస్తే నా స్టోరీ మరికొందరికి రీచ్ అవుతుంది. Thank you for watching.